ఉమా సోమేశ్వర స్వామి ఇందుపల్లి హిస్టరీ గురించి తెలుసుకుందాం మనం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడే మా నోటిఫికేషన్స్ మీకు వెళ్తాయి. అండ్ ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, ఇక్కడ కింద ఏదో రాసిందనమాట. ఇక్కడ అయితే మొత్తం ఎండ తగలకుండా రాశారు, కానీ ఎండ వస్తుంది పక్క నుంచి. ఇంకోండి, ఇక్కడైతే ఆలయం చాలా పరిశుభ్రంగా ఉంచమన్నారు మమ్మల్ని. ఇక్కడైతే ఆలయం చాలా నీట్గా ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఏమైనా పడేస్తే కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ పర్మిషన్ తీసుకుని అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడైతే చాలా పర్మిషన్ తీసుకున్నాను. Thanks అండి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ ద్వారం. మనం అయితే ఫస్ట్ ద్వారం నుంచి కాదు, సెకండ్ ద్వారం నుంచి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మనం గుడి అంతా షూట్ చేస్తున్నాం అండ్ అలాగే గర్భగుడిలోకి వెళ్ళాలి కదా. ఇంకోండి చూడండి, గర్భగుడి అంటే మనం బయట నుంచి అంత జూమ్ చేసి తీయాలన్నమాట. లోపలికి బ్రాహ్మణులు వెళ్ళిస్తారు, మేము బ్రాహ్మణులమే, మేము బ్రాహ్మిన్స్ అనమాట. ఇంకోండి, ఇక్కడ అయితే నవదుర్గాదేవులు అవన్నీ ఉన్నారనమాట. ఇక్కడ నుయ్య ఉంది, ఇక్కడ అలాగే పల్లకి కూడా ఉంది. ప్రతిసారి ప్రభల దినోత్సవం కనుమనాడు చేస్తారనమాట ఇక్కడ. అలాగే అప్పుడు పల్లకి దినోత్సవం చేస్తారు. పల్లకి దినోత్సవం ఎప్పుడు చేస్తారో మాకు తెలియదు కాబట్టి నేను అది షూట్ చేయడానికి అవ్వలేదు. ప్రభల దినోత్సవం నేను మటుకి కంపల్సరీగా షూట్ చేసి పెడతాను. ఇదిగోండి, ఆలయం ఇంద్రుడు కట్టించాడంట, అందుకే ఇందుపల్లి అని చెప్పి పేరు వచ్చింది. ఇదిగోండి, ఇక్కడైతే కాలభైరవుడు చాలా పట్టంట, అక్కడైతే తీయనివ్వలేదు నన్ను. ఇదిగోండి, ఇక్కడైతే నేను పర్మిషన్ తీసుకునే తీసాను. Thanks అండి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు, డబల్ డబల్ thanks అని మళ్ళీ చెప్తున్నాను. ఇంకోండి, ఇక్కడైతే చప్పట్లు క్లాప్స్ కొట్టే దేవుడు ఉన్నారనమాట. ప్రతి దేవాలయంలోనూ ఉంటారు. ఇంకోండి, ఈ గోపురం మీద పరమశివుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అలాగే నవదుర్గాదేవులు ఉన్నారు. సెకండ్ ద్వారంలోకి మనం వెళ్ళాలి. ఇదిగోండి సెకండ్ ద్వారం. మనం అయితే ఈ ద్వారం లోపలికి వెళితే మనకి ఇది వస్తుందన్నమాట. మనం అయితే పంచి కట్టుకుని వెళ్ళాలన్నమాట లోపలికి వెళ్ళాలంటే. నేనైతే అదే చేశాను. ఇదిగోండి, ఇక్కడ బయట మేము బ్రాహ్మిన్సే కాబట్టి షర్ట్ తీసేసి పంచి కట్టుకుని వెళ్తే సరిపోతుందంట. ఇదిగోండి బయట గోపురం, ఇదిగోండి ఎంత బాగుందో. దీని లోపలికి వెళ్దాము ఇప్పుడు. ఇక్కడ ఈశ్వరుణ్ణి ఏం కోరిక కోరుకున్నా తీరుతుందంట. అండ్ అలాగే ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు కళ్యాణం జరుగుతుందన్నమాట. మేము ఈశ్వరుడి పరమశివుడి కళ్యాణం. అండ్ అలాగే ఇంకోండి నందీశ్వరుడు. అండ్ నందీశ్వరుడిని మధ్యలోంచి ఈశ్వరుని చూడాలి. ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు కుంకుమ పూజ జరుగుతుందంట కంపల్సరీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.